Welcome to Tarot Divine Messages. Dear viewers, మిమ్మల్ని తప్పించాలని చెప్పి వెనక్కి తిరిగి చూసుకునేలా చేయాలని ప్లాన్ చేశారంట. ఈసారి మిస్ అవ్వకూడదు అని అనుకున్న వాళ్ళని ఏంజిల్ ఎలా కట్ చేసింది అనేది ఈ వీడియో ద్వారా చూద్దాం, ఓకేనా? వీడియోని లైక్ చేయండి, ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను రెగ్యులర్గా వీడియోస్ అనేది చేస్తూ ఉంటానండి, ఓకేనా? నోటిఫికేషన్ అనేది వస్తుంది. మీ నేమ్లో స్టార్టింగ్ లెటర్ని కామెంట్ చేయండి, ఎనర్జీస్ క్లెయిమ్ చేసుకోండి. ఏంజిల్స్ హైయర్ సెల్ఫ్ ప్లీజ్ చెప్పండి, మన కలెక్టివ్ని వెనక్కి తిరిగి చూసేలా చేయాలనుకుంది ఎవరు, ఎందుకు? మీకు కొత్తగా ఏదో వావ్, అసలు దారి లేదండి. ఏంజిల్ మీకు మీ దగ్గరికి రావడానికి దారి ఇవ్వట్లేదు వాళ్ళకి. మీకు జస్టిస్ అనేది కన్ఫర్మ్, సూపర్ కన్ఫర్మేషన్ అండి. దారి లేదు వాళ్ళకి ఏ రకంగా కూడా. కంగ్రాచులేషన్స్, డబుల్ డబుల్ కన్ఫర్మేషన్ నేను చెప్తున్నాను. అండ్ ఏంజిల్ కూడా డబుల్ కన్ఫర్మేషన్ ఇచ్చారు. దారి లేదండి ఏ రకంగా, ఒకటి కాదు ఏ రకంగా చూసుకున్నా దారి లేదు. అండ్ మీకు వచ్చే గుడ్ న్యూసెస్ అన్నీ వస్తాయి. జస్టిస్ పక్కా, జస్టిస్ పక్కా అని చెప్తున్నారండి, ఓకేనా? మీ లైఫ్లో రావాల్సింది అన్నీ వస్తాయండి మీకు. 111 111 న్యూ బిగినింగ్ పక్కా. న్యూ బిగినింగ్కి దారి ఉందండి. మీరు ఏదో మొదలు పెట్టుకోవాలనుకుంటున్నారు కదా, ఖచ్చితంగా మొదలు పెట్టుకోండి. మిమ్మల్ని గొడవ పెట్టడానికి అడ్డడ్డంగా వద్దామని అనుకుంటున్నారంట, కానీ రాలేరు. ఇంకా చెప్పండి ఏంజిల్, ఇంకా మన కలెక్టివ్కి ఏం చెప్దాం అనుకుంటున్నారు ప్లీజ్ చెప్పండి ఏంజిల్. ఎస్, చాలా స్ట్రాంగ్గా అండి, మీ స్టార్ తిరిగేసేద్దామని, మీకున్న పేరుని పోగొట్టేద్దామని ఒక పెద్ద ప్లాన్ చేశారంట. బట్ సెలబ్రేషన్ ఆపేయడానికి, శోకం చేయడానికి చూసారంట అవకాశంగా తీసుకొని. దేన్ని ఏంజిల్, దేన్ని అవకాశంగా తీసుకున్నారు ఏంజిల్? మిమ్మల్ని తగలెట్టాలి అని చూసినందుకు ఏంజిల్ జడ్జిమెంట్ ఇచ్చారండి పక్కాగా. ఇప్పుడు వాళ్ళ కర్మాలు అనుభవించాల్సిందే. మిమ్మల్ని ఎండ్ చేయాలని న్యూ బిగినింగ్ చేసినందుకు, మీకు అవకాశంగా తీసుకున్నందుకు, మిమ్మల్ని వాళ్ళకి డార్క్ ఎనర్జీస్తో వర్క్ చేసినందుకు వాళ్ళకి అయిపోయినట్టే అండి ఇంక వాళ్ళ పని. ఎస్, మీరు ఎవరైతే అనుకుంటున్నారో వాళ్ళు కరెక్టేనండి. వాళ్ళకి జడ్జిమెంట్ ఇచ్చింది డివైన్. వాళ్ళు మిమ్మల్ని సాడ్ చేసి వెనక్కి తిరిగి చూసేలా చేయాలి అని అనుకున్నందుకు ఎవరైతే వీడియో చూస్తున్నారో కలెక్టివ్ మీరేనండి. ఒక 3 మెంబర్స్ అండ్ ఇద్దరు మనుషులు, ఇద్దరు పప్పీలు అండ్ ముగ్గురు ఐదుగురు మనుషులు అండి. అండ్ మీ మదర్ ఫిగర్ని కూడా హెల్త్ ఇష్యూస్లో సఫర్ చేస్తున్నారంట. ఎవరైతే మీకు గార్డెన్గా ఉన్నారో వాళ్ళు, ఆ లస్ట్ అనేది వాళ్ళకి రివర్స్ అయిపోయింది. మిమ్మల్ని రిలాక్స్ చేసి మీ ఫ్యామిలీని తలకిందులు చేయాలని చెప్పి అనుకున్నారంట. అది ఏ రకంగా కూడా జరగదండి. ఎవరైతే ఇందులో అందరూ పార్టిసిపేట్ చేస్తారో వాళ్ళందరికీ కూడా జడ్జిమెంట్ త్వరలోనే వాళ్ళ కర్మ వాళ్ళు అనుభవిస్తారు, మీ కళ్ళ ముందే అనుభవిస్తారు. ఎస్, కంగ్రాచులేషన్స్. డబ్బులు తీసుకొని మేము మీ వెనక గోతులు తవ్వినందుకు వాళ్ళకి నేను చూసుకుంటాను, వాళ్ళ పని నేను ఇస్తాను కదా వాళ్ళకి రిటర్న్ గిఫ్ట్ అని ఏంజల్ చెప్తున్నారండి. పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. మీ జోలికి వచ్చి మిమ్మల్ని ఇబ్బంది పెట్టి ఇన్ని రోజులు పట్టి మీకు రావాల్సిన రానివ్వకుండా చేసినందుకు వాళ్ళ కర్మ వాళ్ళ టైం అయిపోయిందండి. ఇక మీద మీ డివైన్ అసలు ఒప్పుకోదు, ఓకేనా? మీకు ఏంజల్ ఈ విషయంలో ఏం చెప్పాలనుకుంటున్నారో చూద్దాం. Get more information. మీరు ఏదైనా విషయంలో వాళ్ళ గురించి చెప్పాలి, కంప్లైంట్ చేయాలని ఏదైనా అనుకుంటుంటే మోర్ ఇన్ఫర్మేషన్, ఓకేనా? మోర్ ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేయండి. మీ దగ్గర వీలైనన్ని ప్రూఫ్స్ గ్యాదర్ చేసుకోండి. మీరు ఎవరి మీద కంప్లైంట్ చేయక్కర్లేదు, ఏమి చేయక్కర్లేదు. బట్ మాట అంటే ప్రజెంట్ రోజులు ఎలా ఉన్నాయంటే మన దగ్గర ఏదో ఒక సాక్ష్యం ఉండాలి, ఓకేనా? మీకు డౌట్గా ఉన్నా ఏదైనా సరే తీసుకోండి. ఆ రోజు పలానా వ్యక్తి ఇక్కడికి వచ్చాడు, ఇగో ఇది నా దగ్గర ఉంది ప్రూఫ్ అని చెప్పడానికి పనికొస్తుంది. ఎందుకంటే వాళ్ళ నెగిటివ్ వైబ్స్లో ఉన్నప్పుడు మన చుట్టూ కొంచెం కుట్రలు జరుగుతున్నాయని మనకు తెలిసినప్పుడు మనం మన జాగ్రత్తలో మనం ఉండాలి, ఓకేనా? ఇది అంటే ప్రాక్టికల్గా ఆలోచించండి, దేనికి భయపడాల్సిన అవసరం లేదు. ఇప్పుడు సొసైటీ అలాగా ఉంది, ఓకేనా? పర్ఫెక్ట్ టైమింగ్లో మీ లైఫ్లో రొమాన్స్ అనేది వస్తుందంటే ఎవరైతే మ్యారేజ్ గురించి కానీ ఎమోషనల్ ఆఫర్ గురించి కానీ వెయిట్ చేస్తున్నారో ఖచ్చితంగా మీ లైఫ్లో ఒక పర్ఫెక్ట్ మ్యాచ్ అనేది వస్తుందండి. ఆన్ the వేలో పర్ఫెక్ట్ టైంలో కన్ఫర్మేషన్ కూడా ఇచ్చారండి. అండ్ ఆల్రెడీ మ్యారీడ్ అయిన కపుల్కి అండ్ హ్యాపీ మూమెంట్స్ అనేవి ఉంటాయని చెప్తున్నారండి. తిరిగి మీరు బ్యాలెన్స్ అవుతారు లైఫ్లోని అని చెప్తున్నారండి. అండ్ మీరు ఎక్కువగా మీ హెల్త్ మీద ఫోకస్ చేయండి. మీరు ఇంకా మీ హెల్త్కి కొంచెం సెల్ఫ్ కేర్ ఇవ్వండి. మీకు ఇష్టమైన జ్యూసెస్ తాగడము, లేదంటే మీకు ఇష్టమైన పనులు చేయటము, సింగింగ్ నేర్చుకోవటము, అంటే మీరు నేర్చుకునే మీ హాబీ కూడా మీకు ఒక ఇన్కమ్ సోర్స్ తెచ్చేలా ఉండాలి, ఓకేనా? మీరు ఏది నేర్చుకున్నా సరే, ఇప్పుడు లేడీస్ ఉన్నారనుకోండి, టైలరింగ్ నేర్చుకోవడము, లేదంటే ట్యూషన్స్ చెప్పడము, లేదంటే ఏదైనా లాంగ్వేజ్ నేర్చుకోవడము, ఇలాంటివి చేయండి, ఓకేనా? ఇన్కమ్ వచ్చేలాంటివి చేయండి. సో తర్వాత మీ పిల్లలకి లేదా మీకంటూ ఒక ఇన్కమ్ సోర్స్ అనేది ఉంటుంది. మల్టిపుల్ అవకాశాలు ఉన్నాయంట. మీకు ఇప్పటికే చాలా నాలెడ్జ్ ఉంది. సొసైటీ అంటే ఏంటి, ఎలా ఎలా మనం కష్టపడి పనిచేయాలి అంటే చాలా అవకాశాలు ఉన్నాయండి. అవకాశాలు చాలా చాలా ఉన్నాయి. ఇగో ఇన్ని అవకాశాలు ఉన్నాయి మీకు. మీకు ఆ స్టామినా ఉంది, స్ట్రెంగ్త్ ఉంది, ఓకేనా? మీరు ఎక్స్ప్లోర్ చేయండి మీ ఇంట్రెస్ట్ని బేస్ చేసి. మీరు ఏం చేయగలరు, మెహందీ పెట్టగలరా, మెహందీ నేర్చుకోండి. ఇంకేదైనా సర్వీస్ చేయగలరా, సర్వీస్ నేర్చుకోండి, ఓకేనా? బ్యూటిషియన్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు బ్యూటిషియన్ నేర్చుకోండి, ఓకేనా? హెల్ప్ఫుల్ పీపుల్ మీ చుట్టూ చాలా మంది ఉన్నారండి. ఎవరైనా tarot reading నేర్చుకోవాలంటే tarot reading నేర్చుకోండి. టైంని అసలు వేస్ట్ చేయొద్దండి, ఓకేనా? మీ చుట్టూ ఏం జరుగుతుందో తెలుసుకుంటూ ఉండండి. అలాగే మీకు ఏదైనా డౌట్స్ ఉంటే నాకు పర్సనల్ మెసేజ్ చేయండి. మీకు ఏదైనా జనరల్ రీడింగ్ కావాలంటే వాట్సాప్ చేయండి, కామెంట్ చేయండి. నేను దాని మీద కూడా వీడియోస్ చేస్తాను. మీకు ఏ మెసేజ్ కావాలన్నా, దేని గురించి వీడియోస్ కావాలన్నా సరే కామెంట్ చేయండి, ఓకేనా? పీస్ఫుల్ రిజల్యూషన్ అనేది మీ లైఫ్లో పక్కా అండి. ఎప్పటికప్పుడు మన చుట్టూ ఏం జరుగుతుందో మనం తెలుసుకుంటూ ఉండాలి. మన చుట్టూ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి, ఏంజిల్స్ మనకి ఏ గైడ్లో ఏం దారి చూపిస్తున్నారు, ఏం మెసేజ్ ఇస్తున్నారు, అండ్ వాళ్ళకి అన్నీ తెలుసు. మన past, present, future, next birth కూడా తెలుసు. సో మన చుట్టూ ఉన్న నేచర్ కానీ డివైన్ కానీ ఏం చేస్తారంటే వాళ్ళు మనం కాపాడడానికి అనుక్షణం ప్రయత్నిస్తూ ఉంటారు. బట్ కర్మ అనేది మన చేతిలోనే ఉంటుంది కదా. మనం యాక్షన్ ఒక రూట్లో వెళ్తాం, మనం ఏ దారిని అయితే ఎంచుకుంటామో 555 ఆ బిగ్ చేంజెస్, హ్యాపీ చేంజెస్ అనేవి మన చేతుల్లోనే ఉంటాయి. ఇది మన లైఫ్, మనమే క్రియేట్ చేసుకోవాలి. మానవ ప్రయత్నం అనేది ఖచ్చితం అండి, ఓకేనా? మీరు వస్తుంది వస్తుంది అని గాల్లో చూడొద్దు, ట్రై చేయండి, రెజ్యూమ్ ప్రిపేర్ చేసుకోండి, జాబ్కి షార్ట్ లిస్ట్ చేసుకోండి. ఎలా చేద్దాం అనుకుంటున్నారు, ఏమేమి కావాలి, పలానా జాబ్ చేద్దాం అనుకుంటున్నారా, దాంట్లో రిక్వైర్మెంట్స్ చూడండి. వాళ్ళ స్కిల్స్కి మీ స్కిల్స్కి మ్యాచ్ అయ్యి ఉన్నాయా, మ్యాచ్ అయ్యి లేవా ఆ జాబ్ వదిలేయండి, వేరే దానికి వెళ్ళండి, ఓకేనా?
మీ స్కిల్స్కి ఏమేమైతే మీరు చేయాలనుకుంటున్న జాబ్కి ఏమేమి స్కిల్స్ కావాలో ఆ స్కిల్స్ అనేది నేర్చుకోండి. జాబ్ కోసం చూస్తున్నారు, పక్కాగా 1 ఇయర్లో జాబ్ అయితే వస్తుందండి. ప్రజెంట్ అయితే not the right time, ఓకేనా? And ask your angels. మీకు ఏం కావాలన్నా ఏంజల్స్ని అడగండి, సైన్స్ ఇమ్మని చెప్పండి, ఓకేనా? మీకు నచ్చిన పర్సన్ నుంచి మెసేజ్, కాల్ గురించి వెయిట్ చేస్తుంటే కన్ఫర్మ్ చేసుకోండి. ఊరినే వెయిటింగ్లు, చాటింగ్లు, మీటింగ్లు అనుకుంటూ టైం వేస్ట్ చేయొద్దు, ఓకేనా? ఇది మీ లైఫ్, అనవసరంగా టైం వేస్ట్ చేయకండి. ప్రాక్టికల్గా ఉండండి. The situation అనేది ఇంప్రూవ్ అవుతుంది. మీకు ఏదైతే ప్రజెంట్ కనిపించట్లేదో, దేని గురించి అయితే మీకు ఇంకా తెలుసుకోవాలి అనుకుంటున్నారో అన్నిటి గురించి ఆన్సర్స్ అనేవి దొరుకుతాయి. సిచ్యువేషన్ అనేది ప్రజెంట్ మీరు క్లియర్గా చూడలేకపోవచ్చు, కానీ మీకు మీ చుట్టూ ఉన్న అన్ని సిచ్యువేషన్స్కి మీకు ఆన్సర్స్ దొరుకుతాయి. అండ్ మీ పాస్ట్ పర్సన్ గురించి వెయిట్ చేస్తుంటే confirmation, there is a something better to you. And past వాళ్ళు మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయారంటే మీ విలువ తెలియలేదని, లేదా మీకంటే మించింది ఉందని. సో వాళ్ళు తిరిగి వచ్చినా సరే వాళ్ళ వే ఆఫ్ థింకింగ్ ఎలా ఉంటుంది అనేది మీరు తెలుసుకోగలరని నేను నా అభిప్రాయం, ఓకేనా? రీకన్సిడర్ చేయండి. డబల్ కన్ఫర్మేషన్ రీకన్సిడర్ చేయండి. పాత వాళ్ళతో తిరిగి మళ్ళీ జాయింట్ అవ్వడానికి ఫ్రెండ్స్ కావచ్చు, నైబర్స్ కావచ్చు, ఒకసారి మిమ్మల్ని గొడవ పెట్టుకొని మీకు బ్యాక్ స్టాంప్ వేసిన వాళ్ళు తిరిగి మీ లైఫ్లోకి రావడానికి చూస్తుంటే ఇంకొకసారి ఆలోచించండి. వాళ్ళ ఒకలే కాదు, మీకు హెల్ప్ చేసేవాళ్ళు, మిమ్మల్నిగా కేర్ చేసేవాళ్ళు, మీ టైం మీకు ఇచ్చేవాళ్ళు ఉంటారు. దేనికోసం ఎవరు ఎప్పటికీ ఎవరి కాళ్ళ దగ్గర పడాల్సిన అవసరం లేదు, ఓకేనా? అందరూ లైఫ్ పర్పస్ కోసం వచ్చామండి. ఎస్, ఇక్కడ మన లైఫ్ మనమే క్రియేట్ చేసుకోవాలి, ఓకేనా? డివైన్ మీద ట్రస్ట్ పెట్టుకొని మీరు ముందుకు వెళ్ళండి. వెయిట్ చేయొద్దు. పక్క కన్ఫర్మేషన్, రీకన్సిడర్ చేయండి. రీకన్సిలేషన్కి వచ్చిన వాళ్ళ గురించి ఎందుకు వస్తున్నారు, నిజంగానే వస్తారో, వస్తే వాళ్ళతో కంటిన్యూ చేస్తారా లేదా, కంటిన్యూ చేస్తే మీ లైఫ్ ఎలా ఉంటుంది, ఒక పక్కగా క్లారిటీగా ఫ్యాక్ట్ టు ఫ్యాక్ట్, నిజానికి నిజం మాట్లాడుకోండి, నిజానికి నిజం అనుకోండి, ఓకేనా? And it's up to you. And reconciliation అవ్వాలి అనుకున్న వాళ్ళకి అప్ టు you అండి. ఏంజల్స్ మాత్రం వాచ్ చేస్తూ ఉన్నారంట, ఓకేనా? మీరు బాగా ఆలోచించుకోండి. అండ్ వెయిట్, కన్ఫర్మేషన్ ఎస్ అవ్వాలి అనుకున్న వాళ్ళకి కన్ఫర్మేషన్ కూడా ఇచ్చేసారు. వెయిట్, ఇప్పుడు కాదు, రైట్ టైం కాదు, ఓకే? నో, వాళ్ళు మీకు కరెక్ట్గా అంటే కాదు, కరెక్ట్ కాదు, ఓకేనా? పాజిటివ్ ఎనర్జీస్ని క్లెయిమ్ చేసుకోండి. ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే డైరెక్ట్గా నాకు వాట్సాప్ చేయండి. డిస్క్రిప్షన్లో కొన్ని లింక్స్ ఇచ్చాను, చెక్ చేయండి. అలాగే నేను త్వరలోనే బ్లాక్ మ్యాజిక్ రిమూవల్ కిట్ కూడా పెడతానండి, ఓకేనా? Stay tuned.